Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అనే ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్నా మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దీవించండి అయ్యా. నీ దయాన్ని కనికరముతో మీరు నడిపించమని, ఈ వాక్యాన్ని మరలా రికార్డెడ్గా ఎవరైతే ఎప్పుడైతే వింటారో వింటున్న ప్రతి ఒక్కరితో నీవే మాట్లాడి నీ కృపగల హస్తాలు తోడు దయచేయమని, నీ మార్గంలో నడిపించమని, మా యొక్క చెడును, మా యొక్క ఉద్దేశాలను, మాలో ఉంటున్నటువంటి నీకు అంగీకారం కాని ప్రతి విషయాన్ని మేము విడిచిపెట్టుకొని నీ మార్గంలో నడిచే ధన్యత మీరే మా అందరికి అనుగ్రహించమని యేసు పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం మనం చూసినట్లయితే, ప్రేమ అనేకమైన పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మికటమైన ప్రేమ గలవారై ఉండుడి అని. ఒకవేళ మనకి ఎవరి మీదైనా ద్వేషం ఉందేమో ప్రేమకు బదులు, ఇప్పుడే ఆ ద్వేషాన్ని విడిచిపెట్టు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరిని ప్రేమించేవారుగా దేవుడు మనలను అలా ఉండాలని చూస్తున్నాడు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించారు కనుకన. మనం చూస్తున్నటువంటి ప్రేమ LOVE love, ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నటువంటి ప్రేమ కాదు. ప్రేమ అనేది దాని యొక్క డెఫినేషనే వేరుగా ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం మొదటి వచనంలోను, అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము మొదటి వచనంలో ఉంటది, ప్రేమ కలిగి ఉండుట ప్రయాసపడండి అని. నువ్వు ఏ భాషతో మాట్లాడినా, మనుషుల భాషతో మాట్లాడినా, దేవదూతల భాషతో మాట్లాడినప్పటికీ కూడా ప్రేమ లేకపోతే మోగేడు కంచును గనగలలాడు తాళమునై ఉన్నదని. ప్రేమ లేకపోతే నువ్వెన్ని మాటలు చెప్తే సుఖమేముంది? ప్రేమ కలిగి జీవించిన ప్రియ సహోదరి సహోదరుడా, ప్రేమ అనేది యేసయ్య స్వభావం. ప్రేమ అంటేనే యేసయ్య. ప్రేమను చూసారంటే ప్రేమ మనకు కనపడద్దు, అది హృదయంలో కలుగుతుంది. కానీ యేసయ్యని చూస్తే ప్రేమను చూసినట్లే. అదేంటి యేసయ్య మనకు కనిపిస్తారంటే, యేసయ్య ఆయన వాక్యమై ఉన్న దేవుడు. ఆయన వాక్యము మనల్ని ఏం చేస్తుందంటే ఆదరిస్తుంది. ఆయన వాక్యము మనలను ప్రోత్సహిస్తుంది. ఆయన వాక్యం మనలను క్షమిస్తుంది. నిజానికి నీలో నాలో పాపమును బట్టి చూస్తే యేసయ్య మన కొరకు ఈ భూమి మీదకు రావాల్సిన పని లేదు. నీవు నేను చేసినటువంటి పనులను బట్టి ఆయన శిలువ మరణము పొందవలసిన పని లేనే లేదు. ఆయన ఎందుకు శిలువ మరణం పొందాడు? ఆయన ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడంటే కేవలము ప్రేమ. ఆయన ప్రేమ మన మీద చూపారు కనుకనే ఆ ప్రేమే ఆయనను ఈ భూమి మీదకి తీసుకుని వచ్చింది. నీ కొరకు నా కొరకు కూడా శిలువ మరణానికి అప్పగించేంత గొప్ప త్యాగాన్ని పొందారు యేసయ్య.
లవ్ని గ్రీక్ భాషలో 4 రకాలుగా పిలుస్తారు. ఒకటి స్టోర్జే లవ్. ఈ స్టోర్జే లవ్ అంటే ఏంటంటే కుటుంబంలో తల్లిదండ్రులు పిల్లల మధ్య ఉన్నటువంటి ప్రేమ. తర్వాత ఫిలియోస్ లవ్. ఈ యొక్క ఫిలియోస్ లవ్ అంటే స్నేహితుల మధ్య ఏర్పరచబడినటువంటి ప్రేమ. తర్వాత మూడోదిగా ఏరోస్ లవ్ అంటే ఇది భార్య భర్తల మధ్య కొనసాగుతున్నటువంటి లవ్. తర్వాత చివరిగా నాలుగోది అగాపే లవ్ అంటే క్రీస్తు యేసు ప్రేమ. అంటే ఇది నిస్వార్థమైన ప్రేమ, షరతులు లేని ప్రేమ. ఇది క్రీస్తు ప్రేమ. ఇది ఎవరు ఇవ్వలేని ప్రేమ. కనుక యేసయ్య ప్రేమ, అగాపే ప్రేమ లాంటి ప్రేమను మనం ఇతరులకు చూపగలమా? పైన ఉన్న 3 ప్రేమలు కూడా storge love, philios love, eros love అన్నీ కూడా స్వార్థంతో కూడినవే. కానీ ఈ యొక్క అగాపే లవ్ ఉంది చూసారా, ఏ స్వార్థము లేనిది, పగ, ద్వేషము, కక్ష ఏమీ లేనిది, నిస్వార్థమైన ప్రేమనిచ్చేది ప్రేమ. ప్రేమ పగను సమాధి చేయటం అంటే ఏంటంటే, ఉదాహరణకు యాకోబు, ఏశావు వీరు ఇస్సాకు రెబెకాల యొక్క ట్విన్స్, కవల పిల్లలు. అయితే యాకోబుని తల్లి అయినటువంటి రెబెకా బాగా ప్రేమిస్తుంది. అలాగే తండ్రి అయినటువంటి ఇస్సాకు ఏశావును ప్రేమిస్తున్నాడు. అలా తల్లిదండ్రులు ఎవరో కూడా ఇటువంటి ప్రేమను పిల్లల మీద వ్యత్యాసాలతో ఎప్పుడు కూడా ప్రేమించకూడదు. మనకి పిల్లలు తల్లిదండ్రులకి రెండు కళ్ళు, ఎంతమంది పిల్లలు ఉన్నప్పుడు కూడా అంతే తప్ప ఆ ప్రేమను మనం ఒకరికి ఒకలాగా మరొకరికి ఒకలాగా ఇవ్వకూడదు. కానీ వీరిచ్చారు. యాకోబును రెబెకా ఎక్కువగా ప్రోత్సహించింది, అలాగే ఏశావును ఇస్సాకు ప్రోత్సహించడం జరిగింది. అయితే వీరిద్దరు అన్నదమ్ములు విడిపోవడానికి గల కారణము తల్లిదండ్రులే. వీరిద్దరిది కూడా యాకోబుది ఏశావుది కూడా తండ్రి యొద్ద నుంచి దీవెనలు పొందుకోవాలని స్వార్థమైన ప్రేమ, స్వార్థమైనటువంటి ఆలోచనతో ఉన్నారు. ఆ స్వార్థములో తల్లి యాకోబు పక్షంగా ప్రోత్సహించడం ద్వారా యాకోబుకి ఏశావు యాసం వేసుకుని వేయించి తల్లి తండ్రి యొద్ద నుంచి దీవెనలు పొందేసుకున్నాడు. ఆ కోపంతో ఏశావు చాలా కోపంతో చంపాలన్న పరిస్థితికి వచ్చింది. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి తల్లి రెబెకా యాకోబును తన యొక్క సహోదరుడు లాబాను యొద్దకు పంపిస్తుంది. ఎంతకాలం అంటే 20 సంవత్సరాలు అన్నదమ్ములు ఇద్దరు కూడా ఆ యొక్క కోపం పగ అయిపోయింది. 20 సంవత్సరాలు వారు ఇద్దరు కూడా విడిపోయారు, విడిపోయి జీవించారు.
తర్వాత మరలా యాకోబు తన మామ దగ్గర నుంచి తిరిగి వస్తుండగా వస్తున్నాడని తన యొక్క అన్న అయినటువంటి ఏశావు తెలుసుకుని 400 మందితో కోపంతో చంపేయాలని వెళ్తున్నాడు, యాకోబుని చంపాలని. అయితే యాకోబుకు తెలిసింది వార్త, నన్ను ఎలాగా చంపేస్తాను, నేను చేసింది రాంగ్ అని యాకోబు తెలుసు. వెంటనే ఏం చేశాడంటే తన యొక్క పిల్లలను ముందు పంపాడు, తన యొక్క ఆస్తిని పంపాడు, తన భార్యని పంపాడు. ఈయన 7 మార్లు సాగిలు పడుతూ నీ దాసుడును నీ దాసుడునని 7 మార్లు సాగిలు పడుతూ వెళ్ళగా పగతో వస్తున్నటువంటి ఏశావు తన యొక్క సహోదరుడైనటువంటి యాకోబును చూసి పగ ఏమైపోయిందంటే ప్రేమగా మారిపోయింది. ఒకరినొకరు కౌగులించుకున్నారు, మెడ మీద పెట్టుకుని ముద్దు పెట్టుకున్నారు, ఏడ్చారు. ప్రేమ ఏమైందే, పగను సమాధి చేసేసింది. ఇది మనకి ఆది కాండము 33వ అధ్యాయము 3వ వచనం నుంచి 7వ వచనం వరకు ఈ మాటలు మనం చూడగలం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రేమ మనల్ని ఏం చేస్తుందంటే ఎన్ని తప్పులు చేసినప్పుడు కూడా దీర్ఘశాంతం వహిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు చూపించినటువంటి ప్రేమ లాంటిది. అయితే ప్రేమ మచ్చరపడదు, ప్రేమ మచ్చరపడదు. అలాగే ప్రేమ డంబంగా ప్రవర్తించదు, తగ్గింపును నేర్పుతుంది. ప్రతి విషయంలో కూడా మనము ప్రేమ కలిగి ఉండాలి నా ప్రియ సహోదరి సహోదరుడా. పాత నిబంధనలో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అనేది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ. కానీ ప్రభువారు దాని యొక్క డెఫినేషన్ కాస్త ఒక క్రొత్తగా మార్చారు. అది క్రొత్త ఆజ్ఞ కూడా ఇచ్చారు. యోహాను సువార్తలో ఈ మాటలు మనం చూడొచ్చు. 13వ అధ్యాయం 34వ వచనంలో అంటారు కదా, మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను, నేను మిమ్మల్ని ఎలాగైతే ప్రేమించానో మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుకోండి అని ఇది క్రొత్త ఆజ్ఞనని ప్రభు చెప్పడం జరిగింది. కనుక మన సహోదరులను ప్రేమించాలి. మరి ముఖ్యంగా ఎక్కడ సహోదరులు ఐక్యత కలిగి ఉంటారో అక్కడ ఆశీర్వాదము, శాశ్వత జీవం ఉంటుందంట. కనుక చాలా కుటుంబాల్లో అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వాళ్ళు ఎదిగినంతసేపు బాగానే ఉంటుంది. వారి యొక్క వివాహాలు అయిన తర్వాత, ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఈర్ష్య వల్ల ఓర్వలేని తనంతో ఆ యొక్క ప్రేమ ఏమవుతుంది, పగగా మారిపోయి వారి అందరూ కూడా వేరే వేరేగా జీవిస్తుంటారు. అది మనకి ఆశీర్వాదం కాదు. కాబట్టి ఈ మాటలు ఉంటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ చిన్న చిన్న డిస్టర్బ్స్ మీ యొక్క అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య జరగవచ్చు. కానీ ప్రేమ ఉంది చూసారా, నిస్వార్థమైన ప్రేమ, అగాపే ప్రేమ, ఏది ఆశించకుండా, ఏ స్వలాభము మనం చూడకుండా ఇతరులను మనం ప్రేమించేదే దేవుని యొక్క ప్రేమ. ఆ ప్రేమను మీ సహోదరుల మధ్య పెట్టండి, మీరు దీవింపబడతారు, ఆశీర్వదింపబడతారు. అట్టి ప్రేమను మనం అందరము కూడా ఏ స్వార్థము లేకుండా వారు ఏ ప్రాంతమైనా, ఏ మతమైనా, ఏ కులమైనప్పటికీ కూడా మనం వాటిని చూడకుండా మానవుడు ఒక మనిషి మనిషిగా మానవత్వంతో మనం వారిని ఆదరించుటే క్రీస్తు ప్రేమ. ఇటువంటి ప్రేమను మనం కలిగి ఉందాం. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.